హలో అండి, చూడండి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడైతే వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ప్లేస్ అయితే మంచిగా ఉంటుంది. ఇంకా ఆ టైంలో అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు అయితే మా మరదలు అయితే ముగ్గు వేస్తుంది. ఇంకా తను వేసిన తర్వాత నేను కూడా వేద్దామని అయితే నేను అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. చూడండి, పల్లెటూరులో అయితే ఇంకా మంచిగా పేడ అనేది దొరుకుతూ ఉంటుంది, మంచిగా కలాపు చల్లుతూ ఉంటారు, ప్లేస్ కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేస్తూ ఉంటే నిజంగా చూడండి వేస్తుంటే ఎంత మంచిగా ఉందో ఆ ప్లేస్ అయితే. అలా ఉండాలి ప్లేస్, ముగ్గు వేయాలంటే నీట్గా మంచిగా ఉంటేనే, మట్టి అలా ఉంటేనే ముగ్గు వేయాలనిపిస్తూ ఉంటుందండి. వేసినా కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఈ ముగ్గు అయితే ఇంకా వేయాలనిపించింది, ఇంక నేనైతే ముగ్గు అయితే వేసానండి. చూడండి, నాకైతే అంతగా ముగ్గులు అయితే రావు. ఇంకా సిటీలో ఉన్నప్పుడు అయితే ప్లేస్ ఉండదు కదా మనకు ఎక్కువ, ఇంకా ఎక్కువ అంత ఫ్లోరింగ్స్ అవి అలా ఉంటాయి. కానీ దానిపైన వేసిన ముగ్గు కంటే భూమిపై వేసిన ముగ్గే నిజంగా చాలా అందాన్ని అయితే ఇస్తూ ఉంటుందండి. చూడండి, నేనైతే ముగ్గునైతే ఈ విధంగా భూమిపైన ఎంత చక్కగా అయితే వస్తున్నాయో చూడండి. ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేశాను సింపుల్గా. ఎటువంటిది ఏది చుక్కలు లేకుండా అయితే సింపుల్గా ఈ విధంగా అయితే మనం ఇంట్లో మనం అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను వేశానండి. ఇలా వేయడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకైతే ప్లేసెస్ అయితే ఉండదు. ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడైతే ప్లేస్ ఉంది, నాకు నచ్చిందని ఇంకా ముగ్గు అయితే అక్కడైతే వేశాను. ఇక చూడండి, మా బాబు అయితే తొందరగా లేచి స్నానం అయితే చేసుకున్నాడు. చేసుకొని చూడండి దేవుడు భక్తుడు ఎలా పూజ చేస్తున్నాడో చూడండి. ఈ విధంగా అయితే మా బాబు అయితే చెప్పినప్పుడు కల్లా సూర్య నమస్కారాలు చేసుకొని తర్వాత తులసి కోట దగ్గర అయితే దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాడండి. చూడండి, మంత్రంలో ఒక్కొక్కటి చెప్తూ ఉంటే మా బాబు అయితే మంత్రంలో అయితే చెప్తున్నాడు. తులసి కోట దగ్గర అయితే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేస్తూ ఉన్నాడు. నేను ఒక్కొక్క మంత్రంలో అట్లా చెప్తూ ఉంటే మా బాబు అయితే ఎలా పాటిస్తూ ఉన్నాడండి. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలా అన్నీ చిన్న చిన్నవి నేర్పిస్తూ ఉండాలి. ఇంకా మా బాబుకైతే నేను చేసినప్పుడు కల్లా తను కూడా ఇలా రెడీ అయ్యి ఇలా పూజ చేస్తూ ఉంటాడు. ఇంకా తన కోసం అయితే నేను వీడియో అయితే చేయాలని అనిపించింది. ఇంకా నేను చేసుకున్న తర్వాత మా బాబు చేత ఈ విధంగా చేపిస్తే ఇంకా చేసుకుంటూ ఇంకా దేవుడి దగ్గర విగ్రహం దగ్గర మాట్లాడుతూ ఇంకా చూడండి, పరమేశ్వరుడు పార్వతీమాత ఉందంటే అక్కడ ఉంది, లక్ష్మీమాత అట్లని దేవుడికి కిరీటం దగ్గర సర్ప ఆకారంలో ఉన్నవేమిటిదని అలా అన్నీ ప్రశ్నిస్తూ ఉంటే మా బాబు అన్నీ ఒక్కొక్కటి అయితే నేను చెప్తూ ఉన్నాను. చూడండి, మా బాబు ఇంకా ఎంతసేపు చూడండి అక్కడే నేను చెప్తూ ఉంటే మంత్రములు అయితే తను పాటిస్తూ ఉన్నాడు. ఓం నమః శివాయ అన్న, తర్వాత విష్ణుదేవాయ నమః అంటే చిన్న చిన్నగా ఎంత ముద్దు ముద్దుగా అయితే చెప్తున్నాడు. కానీ అది ఆడియో రికార్డింగ్ అయితే నేను చేసింది అది కొంచెం మిస్టేక్ ఉండడం వల్ల నేనైతే వాయిస్ అయితే కట్ చేశానండి. వాయిస్ కట్ చేసి నేను సొంతంగానే నేను ఈ వాయిస్ అయితే ఇస్తున్నాను. కానీ తన మాటలు అయితే నిజంగా వింటే చాలా బాగుంటుందండి మా బాబుది. చూడండి, తనైతే ఇంకా ఆ విధంగా అయితే చూడండి ఎలా చేస్తున్నాడో పూజలు అయితే. ఇంకా పూజ ఇంట్లో చేసినప్పుడు కూడా ఇలాగే పాటిస్తూ ఉంటాడు. చూడండి ఎలా చేస్తున్నాడో చూడండి. ఈ విధంగా అయితే మా బాబు అయితే చేస్తూ ఉంటాడు. నిజంగా చూడండి, ఇలా చేయడం చాలా మంచిదండి. పిల్లలకి కూడా అన్నీ నేర్పిస్తూ ఉండాలి. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళకి కూడా.